మార్కెట్లో అమ్మేస్తారు.
అమ్మేస్తారు.
నేను తీసుకున్నా ఆ పాము చూడండి.
ఆ
ఇప్పుడు ఒక వీలాయాస లబ్బర పాము చూడండి, రియల్ పాము లాగా నడవాలి.
ఆ ఆ మంత్రాల ఆ రోజా ఆ
అంటే మంత్రాల కాదు నాన్న, మ్యాజిక్ మే సోజా. సినిమాల్లో చూస్తారు మీరు, ఆ వాళ్ళు సినిమాల్లో చూస్తారు, మనం రియల్ గా చూపిద్దాం, వాళ్ళు కూడా చూస్తారు.
ఆ ఆ చూస్తారు.
ఆ నిదానంగా నిదానంగా తీయాలి పాముని.
ఆ
ఇగో నా దగ్గర పాము వచ్చేదాకా ఇక్కడ చూడు, ఇగో ఇగో తాడు, ఇదే ఒక తాడు.
ఆ ఆ తాడు. ఆ ఆ ఎలాగా?
ఇవాళ చెప్పినట్టు నా మాట వినాలి. ఇవి ఇక్కడ చూడు, ఇది తోక, ఇవి ఇది తలకాయ, ఇది ఇది నడుము.
ఆ తోక, తలకై, నడుము.
తోక, తలకాయ, నడుము.
ఆ
తాడు చూడండి, మనిషి మాట మనిషి నాడు.
వినాడు.
ఈ తాడు నా మాట వినాలి.
ఎలాగా?
రెండే రెండు నిమిషాలు నువ్వు అక్కడే నిలబడరా కర్రా.
ఆ వినవాడు.
ఇగో చూడండి సార్, మనిషి మాట మనిషి వినాడు, తాడు నా మాట వినాలి.
ఆ ఆ ఆ ఆ తోక
అది తోక, ఇది నడుము, ఇది తలకాయ. హై! అంటే మంత్రాలు కాదు, మ్యాజిక్ మే సోయ, మీ పని కాదు.
కాదు. ఆ ఆ
ఇగో ఈ పని. తాడు ఒక వీలాయాస తాడు.
ఆ
ఇప్పుడు మీ కంటికి ఇదే ఒక తాడు ఇలా పెడతా ఒక పాములాగా మారాలి.
ఆ ఆ ఆ మంత్రాల
అంటే మంత్రాల కాదండి, ఆల్రెడీ ఇజ్జా మీరు సినిమాల్లో చూస్తారు.
ఆ ఆ ఆ టీవీ Ninety
ఇగో టీవీ నైన్ టీవీనా సార్? ఏ TV sir? Nine టీవీయా?
ఆ
ఇదిగోండి టీవీ ఛానల్ కూడా వచ్చింది.
ఆ
సరదా సరదాగా చూపిస్తా ఒక్కొక్క పని.
ఆ ఆ ఏం పని
ఇదిగో ఆ పని ఎంతో, ఇదిగో ఈ పని. అరే సరదా సరదాగా చూపించాలి.
చూపించండి.
ఇదిగో నా దగ్గర ఇదిగో కొబ్బరికాయ.
ఆ కొబ్బరికాయ.
మనిషి మాట మనిషి నాడు, ఈ కొబ్బరికాయ నా మాట వినాలి.
ఆ ఎలాగా?
ఎలాగ వింటారో మీరు చూడలేదు కదా, నిదానంగా నిదానంగా చూపిద్దాం.
చూడలేదు. ఆ
వాళ్ళు కూడా సరదాగా చూస్తారండి.
ఆ ఆ చూడలేదు.
సినిమాల్లో చూశారు మీరు, రియల్గా ఎవరు చూడాలా, నేను చూపించాలా.
ఆ
ఇవాళ నేను కూడా చూపిస్తా, వాళ్ళు కూడా చూస్తారు.
ఆ చూస్తారు.
ఒక్కొక్క పని ఒక్కొక్క పని చూడాలి.
ఆ కొబ్బరికాయ తాడు.
ఇదిగోండి కొబ్బరికాయ తాడు, రెండు పెక్కల రెండు బెజ్జాలు వేసా.
ఆ ఆ తెలుసులే అన్నయ్య, మాకేం తెలుసు.
ఇగో మధ్యన తాడు పెట్టా. ఇగో పట్టుకుంటే ఆగుద్ది, ఇగో వదిలేస్తే జారు, ఆగుమంటే ఆగదు, ఇగో దిగుమంటే దిగాదు.
ఆ దిగదు.
కొబ్బరికాయ నా మాట వినాలి.
ఎలాగా?
అమ్మ బొమ్మ చూపించు నీ పనితనం.
ఆ ఆ
అక్కడే ఆగు.
పైన పట్టుకున్నావు నువ్వు.
మావోడికి డౌటు, సాహిబ్ గాడు తాడుతో పైన పట్టుకున్నాడని.
ఆ ఆ ఆ ఆ
పట్టుకోలేదన్నా ఆగింది అది. ఇగో చూడు, కొద్దిగా దిగు, ఇంకొద్దిగా, ఇంకొద్దిగా, మొత్తం అక్కడే ఆగు.
ఆ
సగానికి రా, పూర్తిగా దిగు, అక్కడే ఆగు.
దిగు.